నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
త్రిబుల్ ఎక్స్ క్రియేషన్స్ వారు short films and melody songs produce చేస్తున్నారు. ఈ కార్యక్రమం కరీంనగర్ జిల్లాలోని కొత్తపల్లి మండలంలో గల చింతకుంటలో నిర్వహించారు. ఈ కార్యక్రమం ద్వారా సామాజిక సేవా దృక్పథముల గురించి ప్రతి ఒక్క వీడియో మరియు షార్ట్ ఫిలిమ్స్ అండ్ పాటలను క్రియేట్ చేయడం జరుగుతుందని డైరెక్టర్ గారు తెలియజేశారు. ఈరోజు చింతకుంట నుండి ప్రారంభిస్తున్నట్టుగా వివరించారు. వారి యొక్క బృందం సేవలను కొనియాడారు.
సెన్స్ వారి ఆధ్వర్యంలో ఒక బ్యూటిఫుల్ సాంగ్ అనేది చిత్రీకరించడం జరుగుతుంది. దీనికి ప్రొడ్యూసర్గా విశ్వజ్ఞచారి గారు చేస్తున్నారు. ఇందులో మంచి మంచి షార్ట్ ఫిల్మ్ కూడా తీయడం జరిగింది. దీనికి కోరియోగ్రాఫర్గా రజాక్ గారు వ్యవహరిస్తున్నారు. దాంతోపాటు డైరెక్టర్స్గా నిమ్మల శ్రీనివాస్ గారు, నేను, తర్వాత కంకటి సురేష్ గారు, తర్వాత రజాక్ భాయ్ గారు వ్యవహరిస్తున్నారు. మరి ఈ సాంగ్స్ అనేది మేము చాలా కష్టపడి తీస్తున్నాము. మరి అందరికీ సోషల్ మెసేజ్ ఇచ్చేటువంటి ఉద్దేశంతో ఇది తీయడం జరుగుతుంది. ఈ బడుకోలు దేవేంద్ర రెడ్డి గారు కూడా దీనికి సహకరిస్తున్నారు. మరి వారు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఈ ఛానల్లో చాలా చాలా షార్ట్ ఫిల్మ్స్ వచ్చాయి, ముందు ముందు కూడా చాలా వస్తాయి. మరి విశ్వజ్ఞ గారు కూడా నేను ఎందుకంటే ఈ విధంగా అభినందిస్తున్నాను. ఇంత మంచి షార్ట్ ఫిల్మ్స్ తీయడం కానీ సాంగ్స్ తీయడం కానీ మా ఆయనకే చెల్లుతుంది. భవిష్యత్తులో కూడా మరి మరి కొత్త మంచి మంచి షార్ట్ ఫిల్మ్లు తీయాలని, మంచిగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం చింతకుంట గ్రామంలో triple C triple C triple S creations వారి ఆధ్వర్యంలో ఫోక్ సాంగ్స్ అనేది తీయడం జరుగుతుంది. వీటితో పాటు ఇంతకుముందు కూడా ఈ ఛానల్లో చాలా వరకు మంచి మంచి సందేశాత్మకంగా చిత్రాలు కూడా చిత్రీకరించడం జరిగింది, తీయడం జరిగింది. మరి దీనికి ప్రొడ్యూసర్గా విశ్వజ్ఞచారి గారు వ్యవహరిస్తున్నారు. దీంతోపాటు కోరియోగ్రాఫర్గా రజాక్ గారు వ్యవహరిస్తున్నారు. మరి వీటికి డైరెక్షన్గా నిమ్మల శ్రీనివాస్ గారు, అలాగే కంకట సురేష్ గారు వ్యవహరిస్తున్నారు. ఈ సాంగ్స్ అనేది చాలా బ్యూటిఫుల్గా రావాలనేటువంటి ఉద్దేశంతో మేము కష్టపడి తీస్తున్నాము. మరి భవిష్యత్తులో కూడా మంచి మంచి ఫిలిమ్స్ తీస్తూ మంచిగా ఎదగాలన్నటువంటి ఆలోచనతో మేము ముందుకు వస్తున్నాము. మరి ఇంత గ్రాండ్గా తీస్తున్నటువంటి ప్రొడ్యూసర్ గారిని కూడా నేను అభినందిస్తున్నాము. ఎందుకంటే ఆయన చాలా విశ్వజ్ఞంగా, అంటే అతను చాలా బాగా కష్టపడి తీసేటువంటి తత్వం ఉంది అతని దగ్గర. మరి మంచి మంచి షార్ట్ ఫిల్మ్ కూడా తీసి, అలాగే ఫో ఫోక్ సాంగ్ కూడా తీసి భవిష్యత్తులో మరి మరి తీయాలనేటువంటి ఉద్దేశంతో నేను తను చాలా ఎదగాలని కోరుకుంటున్నాను. హీరో హీరోయిన్స్గా రాణి గారు, మరి హీరోగా విశ్వజ్ఞచారి గారు, అలాగే శ్రీలత నేత గారు నటిస్తున్నారు. ఇది దాంతోపాటు కెమెరామెన్గా రజాక్ గారు, అలాగే జశ్వంత్ గారు, ఇంకా నటీనటులు రమేష్ గారు, ఇంకా మా టీం దాదాపు ఒక పదిహేను మంది రేమంతో తీస్తున్నాము. మరి మా టీం ఎప్పటికీ ఇలాగే కంటిన్యూగా నిరంతర ప్రక్రియలా కొనసాగుతుందని మేము ఈ విధంగా తెలియజేస్తున్నాము. మరి భవిష్యత్తులో కూడా మంచి మంచి సాంగ్స్ కానీ షార్ట్ ఫిల్మ్ కూడా తీసి ఒక సందేశాత్మకంగా చిత్రాలుగా తీసి, దీంతో పాటు త్వరలోనే మేము ఒక వెబ్ సిరీస్ కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. అందుకు మేము కూడా దానికి ప్రణాళికలు తయారు చేసుకుంటున్నాము. మరి విశ్వజ్ఞ గారు ఇంత మంచి short film తీస్తున్నందుకు మరి వారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాము.
రోజు సి త్రిబుల్ ఎస్ క్రియేషన్స్ అనే నా ఛానల్లో ఒక కంకటి సురేష్ గారు కూడా డైరెక్షన్ చేస్తూ ఇక్కడ చింతకుంటలో కరీంనగర్ కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండల్ చింతకుంట గ్రామంలో ఈ రమేషు అండ్ లుక్క విజయన్న గారు అన్న ద గణపతి అన్నయ్య గారి సహకారంతో మేము ఇక్కడ చేసుకుంటున్నాం. నాకు కూడా అందరూ మా దేవేందర్ అన్న, ఇప్పుడు నటీనటులు కూడా శ్రీలత అండ్ రా కూడా నాతో నటించారు. దేవ మణి గారు కూడా ఈరోజు నటిస్తున్నారు. దీనికి మీ ఎన్ఎస్టీవీ కూడా సహకరించినందుకు మీ అందరికీ నా కృతజ్ఞతలు. ఈ యాక్టర్లకి, ఈ సహకరించిన వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా జిమ్ జిమ్ కోసం కూడా మా మంచి యాక్టివ్గా ఉండాలని జిమ్ రవాణా అనే తను కూడా ఆ జిమ్ రవాణా కూడా ఆ జిమ్కు రండి అని జిమ్కు రప్పించుకొని జిమ్ చేయించారు. ఆ ఫైట్లో ఇట్లా ఉండాలి అట్లా ఉండాలని కూడా సురేష్ గారు ఇన్స్ట్రక్షన్ ఇస్తే తను కూడా జిమ్లో ఇలా చేయాలి అలా చేయాలని తను కూడా చెప్పారు. వీరందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈ షార్ట్ ఫిలింలో విశ్వజ్ఞ గారు నాకు రెండో సినిమాకు ఫైటింగ్ డైరెక్షన్ ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. విశ్వజ్ఞ గారికి అందరి సమక్షంలో అన్నగారికి కృతజ్ఞ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అటు ఇటు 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 రోడ్డు దిక్కు అటు ఇటు గట్ల దొంగలాగా కొంచెం ముందుకో, కొంచెం పరిగెత్తు ముందుకు, అది ఉరుకు కొంచెం కొంచెం.